హాయ్ అండి, నేను మీ Sai Krishna Silamkoti. ఈరోజు సంక్రాంతి పండుగ అండి. అంచు happy Sankranti to all subscribers and viewers. చాలా సపోర్ట్ చేస్తున్నారండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. నాకు సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ కంటెంట్ మన యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తుందండి. ఈరోజు వీడియో వచ్చేసేసి తెలంగాణలో ఇంకా ఆంధ్రాలో సంక్రాంతి ఎలా జరుపుకుంటారు అండ్ ఈరోజు మకర జ్యోతి భక్తులందరూ అయ్యప్ప స్వామి శబరిమలకి వెళ్ళి మకర జ్యోతి దర్శిస్తారండి. దాని గురించి మూడు టాపిక్ల గురించి స్మాల్ వీడియో అండి.
హ్యాపీ మకర సంక్రాంతి అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ. అందరూ సంక్రాంతి సెలబ్రేషన్స్ ఊర్లో సెలవులు రాగానే పిల్లలతో కలిసి ఊరికి వెళ్తారండి. వారం పాటు చాలా మంది బస్లో అండ్ ట్రైన్లో తమ ఓన్ వెహికల్స్తో ఊరికి వెళ్తారండి. సగం హైదరాబాద్ మొత్తం ఖాళీ అవుతుంది. తెలంగాణ, ఆంధ్ర అందరూ తమ ఊరికి వెళ్తారు. అక్కడ పిల్లలతో పాటు పండుగను ఎంజాయ్ చేస్తారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ భోగి పండుగ రోజు మన ఇంట్లో పాత వస్తువులు ఏమైనా ఉంటే అగ్నిలో వేసి సెలబ్రేట్ చేసుకుంటారండి భోగి పండుగ రోజు. తెలంగాణ అయినా ఆంధ్రాలో అయినా అంతే అండి. గంగిరెద్దు వస్తుందండి ఊర్లో ఉంటే అక్కడ సెలబ్రేట్ చేసుకుంటారండి. ఇలాగా పిండి వంటలు, అన్ని రకాల పిండి వంటలు వండుతారండి. వెజ్ అండ్ నాన్ వెజ్ కూడా ఇష్టంగా తింటారు. నచ్చిన ఫుడ్ వండుతారండి. పండగ రోజు అయితే నచ్చిన ఫుడ్ తింటారు అందరూ. అన్ని రకాల పిండి వంటలు, మురుకులు, స్వీట్స్ అన్ని రకాలు వండుకొని తింటారండి. ముఖ్యంగా పతంగి ఎగరవేస్తారండి, కైట్స్. ఆంధ్రాలో అయితే పందాలు, కోడి పందాలు అవి జరుగుతాయి. ముఖ్యంగా కైట్స్ ఎగరేసేటప్పుడు చైనా మాంజా వాడకండి, సాదా నార్మల్ మాంజా వాడండి. ముఖ్యంగా చిన్నపిల్లలు కైట్స్ ఎగరేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మకర జ్యోతి వస్తుందండి. అన్ని స్టేట్లో జరుపుకుంటారండి సంక్రాంతిని. శబరిమలైకి చాలామంది వెళ్తారండి భక్తులు. శబరిమలైకి వెళ్తారు. ఇది శబరిమలై ఓల్డ్ పిక్ అండి.
అయ్యప్ప స్వామి మోహిని అవతారమైన శ్రీ మహావిష్ణు ఇంకా శివుడు కలయికలో జన్మించారు. రాక్షస సంహారం చేశారండి. శబరిమలలో కొలువై ఉన్నారు. భక్తులందరూ అయ్యప్ప స్వామి మాల వేసుకొని శబరిమలైకి వెళ్తారండి. నిష్టగా చాలా పద్ధతిగా ఉంటారు. ఇది బంగారు మెట్లండి. ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. శబరిమలలో బంగారు మెట్లు అండి ఇవి. భక్తులందరూ పద్ధతిగా నిష్టత వెళ్తారని మకర జ్యోతి దర్శనానికి. సంక్రాంతి రోజు మకర జ్యోతి దర్శనం ఇస్తుందండి. ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో శబరిమలైకి వస్తారండి. మకర జ్యోతి దర్శిస్తుంది సంక్రాంతి రోజు అయ్యప్ప స్వామి శబరిమలై.